ఏ వాతావరణం తట్టుకొని కాయ క్వాలిటీ అంటే సాహోకి ఏంటిది స్పెషల్ అంటే ఏ రకంగా చేసుకుంటే కలర్.
నమస్కారం రైతు సోదరులకు, నేను మీ రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అండి. మేము ఇప్పుడు తొండ్లాయి గ్రామం, నార్కెట్పల్లి మండలంలో తొట్ల మహేష్ దగ్గర ఉన్నాము. మేము అంటే ఈరోజు డేట్ వచ్చేసి మీకు ఆగస్ట్ 27 అండి. గత 10 రోజుల క్రితం మహేష్ గారి తోట చూపించాము. ఆ తోటలో కాకరకాయ ఏ విధంగా ఉంది, ఏం సంగతి అనేది రైతు మాటలో చెప్పాడు. అయితే ఈ వల్లవ్ అనే కాకరకాయ వేరే రైతులు కూడా చూశారు. వాళ్ళు కూడా ఒక 4-5 ఏళ్ళ నుంచి అనుభవంతో ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ మాటల్లో చూశారు కాబట్టి ఈ రకం ఎలా ఉందనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. శంకరన్న, మీకు ఈ కాకరకాయ ఏ విధంగా అనిపిస్తుంది?
మీరు ముందర రానా కొద్దిగా.
చూడండి,
నాణ్యత బాగుంది.
నాణ్యత బాగుంది.
మళ్ళీ వైరస్ కానీ తెగుళ్ళు కానీ ఎలాంటివి లేవు.
ఎలాంటి వైరస్ లేదు.
ఈ తోట మొత్తం తిరిగిన.
తోట మొత్తం తిరిగిన చూసారుగా రైతు సోదరులారా. మరి ఇంకో రైతుతోటి అడుగుదాము. నాగరాజన్న, ఎట్లా అనిపిస్తుంది మీకు కాయ ఇది? సబిడం రైతులు అండి వీళ్ళు.
చాలా నీట్గా ఉంది కాయ. ఎలాంటి వైరస్ లేదు, మంచిగా ఉంది.
ఓకే, పండాకు తెగులు లేదు.
పండాకు తెగులు లేదు.
మీరు గత 4 ఏళ్ళ నుంచి కాకరకాయ విత్తనం అనేది వేస్తున్నారు కదండి. 4 ఏళ్ళ నుంచి మీకు 4 ఏళ్ళ నుంచి వివిధ కంపెనీలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈ రకం కాకరకి ఈ సీజన్లో మీకు ఏ విధంగా అనిపించింది?
అన్ని ఇదే బెస్ట్ అనిపించింది.
వల్లవ్ వెల్లవ్
బెస్ట్ అనిపించింది.
వల్ల.
బెస్ట్.
వెల్లవ్. ఓకే, రైతు సోదరులు వినొచ్చు రైతు మాటలే. ప్రతి రైతు కూడా వల్లవ్ బెస్ట్ అంటున్నారు. మార్కెట్లో కూడా మేము మొన్న ఒక వీడియో చేశాను మీకు, ఎన్టీఆర్ నగర్ మార్కెట్లో, ఎల్బీ నగర్ హైదరాబాద్లో. అక్కడ వ్యాపారస్తుడు కూడా ఏమన్నా అంటే మిగతా కాకరతో పోల్చుకుంటే ఇది ఒక 15 రూపాయలు ఎక్కువ అని పోతుంది. రైతులు ఇప్పుడు మేము ఒక 15 మంది రైతులు తీసుకొచ్చి చూపించినా కూడా రైతులు కూడా మెచ్చడం జరిగింది. మీరు కనుక కాకరకాయ విత్తనం వేసుకుంటే ఏది వేసుకోవాలి?
వల్ల.
Syngenta, Syngenta, Syngenta.
Syngenta వల్ల. Syngenta.
Okay, thank you రైతు సోదరులారా.